నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఇసుక దొరక్క నిర్మాణ రంగం గత 5 ఏళ్లలో ఎంతటి సంక్షోభాన్ని ఎదుర్కొందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నిర్మాణ రంగం కుదేలవడంతో పనులు లేక భవన నిర్మాణ రంగం కార్మికులు పస్తులుండేవారు. కొందరు బలవన్మరణాలకు కూడా పాల్పడ్డారు. కొందరు సొంత ఊరు, కుటుంబాల్ని వదిలి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాలకు వలస వెళ్లారు. ఇసుక దొరక్క సొంత ఇంటిని కూడా నిర్మించుకోలేక నానా ఇబ్బందులు పడ్డారు. ఈ తరహా కష్టాలకు కూటమి ప్రభుత్వం చెక్ చెప్పనుంది. జూలై 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానం అమలు చేస్తామని ఏపీ cm chandrababu naidu ప్రకటించారు. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను త్వరలోనే విడుదల చేయనుంది chandrababu ప్రభుత్వం. ఉచిత ఇసుక విధానంపైన నిరుపేదలు, భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. chandrababu ఎన్నికల సమయంలో ఉచిత ఇసుక ఇస్తానని హామీ కూడా ఇచ్చారు. ఆ హామీని తూచా తప్పకుండా అమలు చేయడానికి అడుగులు వేయటం పట్ల రాజకీయ విశ్లేషకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానానికి సంబంధించి చర్యలు చేపట్టాలని cm chandrababu మంత్రి కొల్లు రవీంద్రకు ఆదేశాలు జారీ చేశారు. ఉచిత ఇసుక విధానంలో ఇసుక లోడింగ్, అన్లోడింగ్, రవాణా ఛార్జీలకు సంబంధించి ఒక విధానం తీసుకురావడానికి కలెక్టర్ అధ్యక్షతన ఓ కమిటీ ఏర్పాటు కానుంది. పేదలకు TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 20 రోజుల్లోనే గుడ్ న్యూస్ అందించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పేదల గృహ నిర్మాణం కోసం ఉచితంగా ఇసుక ఇవ్వాలని chandrababu నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకం అంటున్నారు. ఇందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని ముఖ్యమంత్రి chandrababu అధికారులకు దిశానిర్దేశం చేశారు. 2014 నుంచి 2019 కాలంలో ఇసుక విధానం ఎలా ఉంది, పేదలకు ఎలాంటి మేలు జరిగింది, 2019 తర్వాత జగన్ సీఎం అయ్యాక అమలు చేసిన ఇసుక విధానం, ఎవరు లబ్ధి పొందారు, ప్రభుత్వానికి జరిగిన నష్టం, పేదలు, గృహ నిర్మాణ రంగానికి జరిగిన నష్టమెంతో అంచనా వేయాలని cm chandrababu ఆదేశించారు. మంగళవారం గనుల శాఖ ఉన్నతాధికారులతో ఆయన ఇసుకపైన సమీక్ష జరిపారు. పేదల గృహ నిర్మాణం కోసం ఉచితంగా ఇసుక ఇవ్వడం ద్వారా వారికి మేలు జరగడంతో పాటు నిర్మాణ రంగ కార్మికులకు ఉపాధి లభిస్తుందన్నారు. రాష్ట్రంలో అక్రమంగా ఇసుకను తవ్వేయడాన్ని గతంలో హైకోర్టు సైతం తప్పుపట్టింది. అక్రమంగా ఇసుక తరలిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటూ హైకోర్టు ప్రభుత్వాన్ని నిలదీసింది. లారీ ఇసుక ఖరీదు 40,000, ఇసుక బంగారంతో పోటీ పట్టమా అంటూ హైకోర్టు గతంలోనే ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఇసుక అక్రమ తవ్వకాలపైన కన్నెర్ర చేసింది. 5 ఎకరాలలో అనుమతి పొంది 50 ఎకరాలలో తవ్వకాల రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని గతంలో ఏపీ హైకోర్టు మండిపడింది. వైసీపీ నేతల కనుసన్నల్లోనే ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఇసుక తవ్వకాలపైన ప్రశ్నిస్తే అధికారులపైనే దాడులు చేయడం సర్వసాధారణంగా జరిగిపోయేది. కూటమి ప్రభుత్వం రావడంతో సరికొత్త ఇసుక పాలసీ రావడం పట్ల సామాన్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.